హలో, ఏపీలో ప్రత్యక్షమైన ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం సంచలనం. ఏపీలో ముప్పై మూడు అడుగుల ఎత్తు ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం ఎక్కడ ప్రతిష్ఠిస్తున్నారో తెలుసా? ఉత్కంఠభరితమైన ఓం నమః శివాయ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హైవేపై ఒక అద్భుతం ఆవిష్కృతమైంది. కళ్ల ముందు సాక్షాత్తు పరమశివుడి ప్రతిరూపం, అది కూడా ప్రపంచంలోనే ఎంతో భారీ స్థాయిలో ఉన్న ఎత్తైన ముప్పై మూడు అడుగుల ఏకశిల శివలింగం. మూడు కోట్ల రూపాయల విలువైన ఈ మహాద్భుతాన్ని చూసేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. అసలు ఈ శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది, ఏపీలో ఎందుకు వచ్చి ఆగింది, ఎక్కడ ప్రతిష్ఠిస్తున్నారు, పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ శివలింగం మామూలుది కాదు. ఇది ఒకే రాయి ద్వారా తయారు చేయబడింది మరియు ఒకే రాయితో చెక్కబడిన అద్భుత కళాఖండం. దీని ఏకశిల శివలింగం అంటారు. దీని ఎత్తు అక్షరాల ముప్పై మూడు అడుగుల ఎత్తు. సుమారుగా దీని బరువు వచ్చి రెండు వందల పది టన్నుల పైగానే ఉంటుంది. తమిళనాడులోని మహాబలిపురము ఎంతో మంది శిల్పాలు ఎన్నో నెలలుగా శ్రమించి ఈ శివలింగాన్ని తయారు చేశారు. ఎందరో అంటే కనీసం వంద నుంచి రెండు వందల మంది శ్రామికులు కఠోర దీక్షతో శ్రమించి మరీ ఈ శివలింగాన్ని తయారు చేసినట్టు సమాచారం. భారీ టైర్లతో లారీపై దీనిని తరలిస్తుండగా ఆంధ్రప్రదేశ్లోని ఆళ్లగడ్డ బైపాస్ రోడ్డుపై విశ్రాంతి కోసం ఆపారు. అయితే ఈ విషయం క్షణాల్లోనే వైరల్ అయ్యి స్థానికులు మరియు శివభక్తులు వేల సంఖ్యలో తరలివచ్చి ఆ శివ ఏకశిల శివలింగానికి పూజలు చేయటం ప్రారంభించారు. దీంతో కాసేపటికే ఆ ప్రదేశం మొత్తం శివనామ స్మరణతో మారుమోగిపోయింది. ఇంత భారీ శివలింగాన్ని ఎక్కడ ప్రతిష్ఠిస్తున్నారు అని చాలామంది సోషల్ మీడియా వేదికగా తమ సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్ఠిస్తున్నారా అంటే కాదు, ఇది కేవలం రవాణా మార్గం మాత్రమే. ఇది ఒక స్టాప్గా ఇక్కడ ఆప్ స్టాప్గా మాత్రమే ఆపారు. ఈ శివలింగాన్ని బీహార్ రాష్ట్రానికి తరలిస్తున్నారు. బీహార్లోని తూర్పు చంపారణ్ జిల్లాలో బహువారా వద్ద నిర్మిస్తున్న ఒక అతిపెద్ద ప్రాజెక్టులో దీన్ని ప్రతిష్ఠిస్తున్నారు. ఆ ప్రాజెక్టు పేరే విరాట్ రామాయణ మందిర్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా నిలవబోతుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఈ ముప్పై మూడు అడుగుల ఏకశిల శివలింగాన్ని ప్రధాన ఆకర్షణగా ప్రతిష్ఠిస్తున్నారు.
దీనికి శివలింగం యొక్క భారీతనాన్ని చూపేందుకు మూడు కోట్ల రూపాయల విలువ వ్యయంతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివలింగంగా ఇది చరిత్రలోనే నిలిచిపోయింది. బీహార్లో ఈ నిర్మాణం పూర్తయితే శివభక్తులకు ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా అందుబాటులోకి వస్తుంది. ఏపీలో ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసిన భక్తులందరూ తమకు తాము ఇలా దర్శన అదృష్టం దొరికిందని ఈ ఏకశివ ఏకశిల శివలింగం చూడటం వారి అదృష్టంగా భావిస్తున్నారు. ఈ శివలింగం యొక్క విశిష్టత గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై బోలో శంకర్ మహారాజ్ కి జై.